ఒక్క మెసేజ్ వల్ల నాకు వైరల్ ఫీవర్ అయితే వచ్చేసింది. బిగ్ బాస్లో ఫ్లోరా గారు ఉన్నట్టు జైల్లో నేను ఈ రూమ్లో జైల్లో ఉన్నట్టు ఉన్నాను. అంత ఫ్లేవర్ అనమాట, నాకు చాలా ఫ్లేవర్ వచ్చింది. మెసేజ్ ద్వారానే ఎందుకు అంటున్నానంటే, నాకు ఒక సిస్టర్ మెసేజ్ పెట్టారు, నువ్వు వేరే వాళ్ళ గురించి చెప్తున్నావు కదా, నీ హెల్త్ పాడైపోతుంది, నీ హెల్త్ పాడైపోవాలి అని అయితే నాకు శాపం పెట్టారు. ఆ శాపం వల్ల నాకు ఫీవర్ జ్వరం అయితే వచ్చేసింది, బాగా వచ్చింది. నేను ఆ సిస్టర్కి కోరుకుంటుంది ఒకటే, నాకు ఎలా అయితే హెల్త్ పోవాలని కోరుకున్నారో అదే విధంగా నా ఛానల్ కూడా వైరల్ అవ్వాలని కూడా ఒక మెసేజ్ పెట్టి కోరుకుంటే బాగుండు. ఎందుకంటే ఆమె మెసేజ్ అంత పవర్ ఉంది. ఎందుకంటే కొంతమందికి మచ్చనాలిక అంటారు కదా, అలా ఉంటుంది అనమాట. కొంతమందికి మచ్చనాలిక ఉంటుంది, దానివల్ల వాళ్ళు ఏమంటేనే అది అవుతుంది. ఆ విధంగా నాకు ఆమె శాపం పెట్టింది. నేను ఈ విధంగా జైల్లో ఉన్నట్టు ఉన్నానన్నమాట. జ్వరం, ఫీవర్ జ్వరం, వైరల్, ఇది పరిస్థితి. అయితే ఏం పర్లే, ఏ జ్వరం వస్తే అలాగే ఉండదు. కానీ ఇంకోటి ఏంటంటే, దుద్దులు చూసారా, చెవి కమ్మలు, డైమండ్, అవి చూసి కూడా జ్వరం వచ్చిందేమో మరి. ఆ కంటాల తాలూకా ఆరాలు, అలాగే జిలాబీ నక్లీసు, అలాగే చంద్రవంక నక్లీసు చూపించారు కదా, ఆ దుద్దులు చూసి కూడా, నక్లీసులు దుద్దులు చూసి కూడా జ్వరం వచ్చేసింది అనమాట. ఎంతమంది నాకు జ్వరం రావాలి, హెల్త్ పాడైపోవాలని కోరుకున్నారో వాళ్ళందరికీ నేనైతే thanks చెప్తున్నాను. ఎందుకంటే మీరు సాధించారు కాబట్టి. అది ఏదైనా సాధిస్తే సరదాగా ఉంటుంది కదా. వైరల్ ఫీవర్ వచ్చింది. ఈ వైరల్ ఫీవర్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? చెప్పాను కదా, మెసేజ్, మెసేజ్ మహిమ. వాళ్ళు చాలా హ్యాపీ అవ్వాలనేసి నేనైతే ఈ వీడియో పెడుతున్నాను. ఎందుకంటే మన వీడియోలు వాళ్ళు తప్పకుండా చూస్తారు. వాళ్ళు అన్నారు, నీ హెల్త్ చూసుకో, నీ హెల్త్ పాడైపోతుంది అని అన్నారు. అలాగే నా హెల్త్ కూడా ఫీవర్ అయితే వచ్చింది. అందుకే వాళ్ళు హ్యాపీ ఫీల్ అవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరైనా ఒకరు హ్యాపీ ఫీల్ అవుతే మనం కూడా సంతోషపడతాం కదా, అలా అన్నమాట.
ఓ ఇది జైలు అనమాట నాకు, ఎందుకంటే వైరల్ ఫీవర్ కాబట్టి ఇలా రూమ్లోనే బిగ్ బాస్లో ఫ్లోరా గారు ఉన్నట్టు నేనైతే ఈరోజు జైల్లో ఉన్నాను. ఇది నా జైలు. ఫీవర్ వచ్చింది ఫ్రెండ్స్, వైరల్ ఫీవర్ ఫ్రెండ్స్. ఏం కాదులే ఫ్రెండ్స్, ధైర్యం ధైర్యం మెయిన్. ఎంతమందికి దుద్దులు ఇష్టం అయ్యేవి, అలాగే ఆ కంఠం వేసుకున్నారు కదా బిళ్ళలతో, అవి ఇష్టమయ్యేవి. అలాగే జిలేబీ నక్లీస్ గురించి చూపించారు, చంద్రవంక నక్లీస్ గురించి కూడా చెప్పారు. ఇంకొకటి ఏమంటే ఆవిడ ఇంట్లో నుంచి అందరూ వెళ్ళిపోయారని బెంగ పెట్టుకుంటుంది కదా, నేను కూడా బెంగ పెట్టుకొని నాకు జ్వరం వచ్చిందనమాట. ఇది నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇంకా ఎంతమంది శాపాలు పెట్టాలనుకుంటే ఒకేసారి శాపాలు పెట్టేయండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను నేను. ఇంకా ఎంతమందికి అసలు నా ఫీవర్ తగ్గకుండా ఉండాలి అనేసి అనిపిస్తుందో వాళ్ళంతా మెసేజ్లు పెట్టండి, నీకు అసలు జ్వరమే తగ్గకూడదు అని పెట్టండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఎందుకంటే బాగా రెస్ట్ కూడా దొరుకుతుంది కాబట్టి, అంతే కదా. అప్పుడప్పుడు జ్వరం రావాలి బాడీ అయిన తర్వాత, ఎప్పుడు జ్వరం రాదు. ఇలా జ్వరం వస్తే బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. అలా ఒక మెసేజ్తోనే జ్వరం వచ్చింది అంటే ఇంకా ఎలా ఉంటుందో. నే ఆవిడ చాలా ఫీల్ అవ్వాలబ్బా, చాలా హ్యాపీ ఫీల్ అవ్వాలబ్బా, నేను మెసేజ్ పెట్టిన దానికే జ్వరం వచ్చింది అని. మళ్ళీ మీరు మెసేజ్ పెట్టండి, నేను అన్నాను అందుకే నీకు జ్వరం వచ్చింది అని, నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఓకేనా? నీ మెసేజ్ కోసమే నేను ఇటు ఈ వీడియో పెట్టా. జ్వరం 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 వస్తే బాగుంటుంది, ఎందుకంటే కొంతమంది మన చెడు కోరుకునే వాళ్ళకి కొంచెమైనా హ్యాపీ ఫీల్ అవుతారు. అదే ఎప్పుడూ మనమే హ్యాపీగా ఉండకూడదు, అవతల ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. నాకు అలా ఉంటేనే చాలా ఇష్టం. మనమే కాకుండా మనతో పాటు ఆ వాళ్ళు కూడా అన్ని విధాలుగా షేర్లో ఉండాలన్నమాట. అది ఇలా నేను ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు అనేది మెసేజ్ చేయండి, చాలా బాగుంటుంది. జ్వరం వచ్చింది, జ్వరం జ్వరం ఆ మెసేజ్లు పెట్టిన తర్వాత నేను ఇంకో వీడియోలో చెప్తా ఈ జ్వరం ఎందుకు వచ్చింది అని. ఇప్పుడైతే వాళ్ళ మెసేజ్ ద్వారా వచ్చిందని కొంచెం వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవ్వని. ఇలా జ్వరం వచ్చింది, జ్వరం జైల్లో ఉన్నాను నేను. ఇగో ఇలా నేను అసలు ఈ వీడియో పెట్టను అనుకున్నాను, కానీ కొంతమంది హ్యాపీ ఫీల్ అవుతారు, నాకు జ్వరం వచ్చింది, నాకు ఒంట్లో బాగోలేదంటే. ఎందుకంటే కొంతమంది చెడు కోరుకుంటారు కదా, వాళ్ళకి మనం చెప్పలేదంటే వాళ్ళు హ్యాపీ ఎలా ఫీల్ అవుతారు? అందుకే చెప్తున్నాను, వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలబ్బా, నాకు చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళ కోరికలు తీరుతున్నాయంటే ఇష్టం కదా. అది ఎవరైతే మనకి మెసేజ్ పెట్టారో, సిస్టర్ సిస్టర్ గారు నాకు జ్వరం వచ్చింది, నీ కోరిక తీరిందమ్మా, హ్యాపీగా ఉండు తల్లి. ఎందుకంటే అలా మనం ఏదైనా అనుకున్నప్పుడు అయితే మనకి దాంట్లో వచ్చే ఆనందం వేరేగా ఉంటుంది. నువ్వు అలా హ్యాపీగా ఉండాలని అయితే నేను నీ వరకు ఈ వీడియో చేరాలని నేను అనుకుంటున్నాను. ఇది ఒక్క కామెంట్తో జ్వరం ఎలా ఉంది? టైటిల్ చాలా బాగుంది కదా, చాలా బాగుంటుంది. ఎవరు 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 అనుకున్నదొకటై ఉండాలి, నేను కోరి నీ మనసులో కలిమి కలిమికై ఉండాలి, కలవరపడకుండా.